కర్కాటక రాశి క్యాన్సర్ మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష చతుర్దశి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం శివయోగం. కరణం శకునీకరణం. రాహుకాలం ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది సున్నా సున్నా వరకు. యమగండం మధ్యాహ్నం పది ముప్పై నుండి పన్నెండు సున్నా సున్నా వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి మూడు సున్నా సున్నా వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు సున్నా సున్నా నుండి పన్నెండు యాభై వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. ఈ రోజు ఆర్థికపరంగా స్థిరమైన పరిస్థితులు ఉంటాయి. ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించవచ్చు. కొత్త పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు సంతృప్తికరమైన పరిశోధన చేయడం మంచిది. కుటుంబం. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా సమయం గడిపే అవకాశముంది. అనుకోకుండా ఒక కుటుంబ విహారం లేదా పిక్నిక్ ప్లాన్ చేయవచ్చు. ఇది మీ కుటుంబ అనుబంధాన్ని మరింత బలపరుస్తుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు తమ భాగస్వాములతో సాన్నిహిత్యాన్ని పెంపొందించుకుంటారు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే ఉద్వేగాలు మీ నిర్ణయాలను ప్రభావితం చేయవచ్చు. అందువల్ల శాంతంగా, సమతుల్యతతో వ్యవహరించడం అవసరం. పౌష్టికాహారం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. వృత్తి. వృత్తి రంగంలో మీ ప్రదర్శన మెరుగుపడుతుంది. ముఖ్యమైన పనులపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా విజయాలు సాధించవచ్చు. పై అధికారుల సూచనలు, సలహాలను శ్రద్ధగా వినడం ద్వారా పనిలో పురోగతి సాధించవచ్చు. విద్య. విద్యార్థులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు పొందే అవకాశముంది. చదువుపై ఏకాగ్రత కొంత తగ్గవచ్చు. గురువుల మార్గదర్శనం పొందడం ద్వారా విజయాలు సాధించవచ్చు. శుభ సూచనలు. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తెలుపు లేదా లేత నీలం రంగు వస్త్రాలు ధరించండి. పాలు, పెరుగు వంటి పౌష్టికాహార పదార్థాలను దానం చేయడం శుభప్రదం. ముగింపు. ఈ రోజు కర్కాటక రాశి వారికి ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, వృత్తి, విద్యా రంగాలలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశముంది. సంయమనం, పట్టుదల, ధైర్యంతో ముందుకు సాగి శుభ సూచనలు పాటించడం ద్వారా విజయాలు సాధించవచ్చు.